శాపానికి ఉపశమనం ఆంజనేయ స్వామి జననం. హనుమంతుని జన్మరహస్యం తెలుసా? అందరికీ నమస్కారం. హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా హనుమంతుని యొక్క జన్మరహస్యాన్ని తెలుసుకుందాం. మన హిందువులు పూజించే దేవుల్లో హనుమంతునికి విశేషమైన స్థానం ఉంది కదా. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా హనుమంతుణ్ణి ఆరాధిస్తాం. కష్టాల్లో ఆపద్బాంధవుల్లా, కోరిన కోరికలు తీర్చే అభయాంజనేయ స్వామిలా హనుమంతుణ్ణి ఆరాధిస్తాం. భయము భీతి కలిగిన శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ స్వామిని తలుచుకుంటుంటాం. అయితే హనుమంతుని జననం గురించి శ్రీరామాయణం, శివపురాణం వంటి గ్రంథాల్లో ఎన్నో కథనాలు ఉన్నాయి. ఈ కథలను గురించి మనం తెలుసుకుందాం. ఒకసారి ఇంద్రలోకంలో పుంజిక స్థల అనే అప్సరస దేవగురువైన బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగాలు చేయసాగిందట. ఎంతో అసందర్భంగా వికారంగా ఉన్న ఆమె హావభావాలకు బృహస్పతి ఆగ్రహించి పుంజిక స్థలను భూలోకంలో వానరకాంతగా జన్మించని శపించాడు. బృహస్పతి శాపానికి భయపడిపోయిన పుంజిక స్థల తన తప్పుని మన్నించమని, శాపానికి ఉపశమనం చెప్పమని బృహస్పతిని పరిపరి విధాలా ప్రార్థించింది. అప్పుడు బృహస్పతి స సంతసించి పుంజిక స్థలను భూలోకంలో హనుమంతునికి జన్మనిచ్చిన తర్వాత తిరిగి ఇంద్రలోకానికి రాగలవని శాపానికి ఉపశమనం చెప్తాడు. బృహస్పతి శాపానుసారం పుంజికస్థల భూలోకంలో అంజనాదేవి పేరుతో వానరకాంతగా జన్మిస్తుంది. యుక్త వయసు వచ్చాక కేసరి అనే అందమైన వానరాన్ని ప్రేమించి పెళ్లాడుతుంది. అంజనాదేవి కేసరి దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారు మంచి సంతానం కోసం ప్రతినిత్యం భక్తితో శివుణ్ణి ఆరాధించేవారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపంలో అంజనాదేవికి అనుగ్రహిస్తారు. కాలక్రమంలో అంజనాదేవి గర్భవతి అయి శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామికి పంపాక్షేత్ర తీరాన కిష్కింద నగరాన జన్మనిస్తుంది. హనుమంతుడు కేసరికి జన్మించినందున హనుమంతుణ్ణి కేసరి నందనుడని, వాయుదేవుడు అంజనాదేవికి శివాంశ సంభూత పండును అనుగ్రహించడం ద్వారా హనుమంతుడు జన్మించాడు కాబట్టి హనుమంతుణ్ణి వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు.
శ్రీరామనవమి తర్వాత చైత్రశుద్ధ పౌర్ణమి రోజున హనుమాన్ విజయోత్సవాలు, వైశాఖ మాస దశమి రోజు హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకుంటూ ఉంటాము.
ఆంజనేయ స్వామి పూజలో భక్తి ప్రధానం. ఆంజనేయుడు రామభక్తుడు, అందుకే హనుమను పూజించేటప్పుడు కూడా భక్తి ప్రధానం. ఆకులు తెచ్చామా, సింధూరం తెచ్చామా, వడమాల చేశామా, అప్పాలు సమర్పించామా అనేది కాకుండా భక్తితో మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసినా స్వామి అనుగ్రహిస్తాడు. భక్తి లేకుండా ఎంత పెద్ద పూజలు చేసినా వ్యర్థమే. శ్రీరాముని పట్ల హనుమంతునికి ఉన్న భక్తి ప్రపత్తుల వల్లనే ఆంజనేయుడు శ్రీరామునికి నమ్మిన బంటయ్యాడు.
ఆంజనేయ తత్వం నుంచి మనం గ్రహించవలసింది కూడా ఇదే. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. Thank you for watching.